రామన్నపేటకు చెందిన సుభాష్ యూత్ బద్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ శివలింగం సెట్టు నగరవాసులను ఎంతగానో ఆకట్టుకుంది. శివలింగం లోపల భాగంలో పసుపు, ఆకుపచ్చ బఠానీతో గణనాథుని ప్రతిష్ఠించారు. 15 కిలోల పసుపు, 15 కిలోల ఆకుపచ్చ బఠానీతో పాటు మరో 8 కిలోల పసుపు, బఠానీ, బాదము ఉపయోగించి వినాయకుని తయారు చేశారు. ఏకదంతుని ముఖాన్ని మాత్రం 6 కిలోల బాదంతో ఉపయోగించినట్లు నిర్వాహకులు తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా మట్టి గణపతిని ఏర్పాటు చేశామని, 3 సంవత్సరాలుగా విభిన్న ఆకృతిలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు బద్రి తెలిపారు.